ఈ మధ్య కాలంలో జీవితం అయితే చాలా ఉరుకులు పరుగుల మీద నడుస్తుంది, కానీ శారీరక వ్యాయామం అయితే క్రమక్రమంగా తగ్గుతుంది. ఈ నేపథ్యంలోనే the Lancet public health పత్రిక ఒక విశ్లేషణాత్మకమైన వ్యాసాన్ని అయితే రాసింది. ఎందుకంటే డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు, ఎక్కువ అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ అవి రాకుండా ఉండాలి అన్న ఒక అరవై ఏళ్ళు దాటిన తర్వాత వాకింగ్ అయితే బస్ట్గా చేయమంటారు. అలాగని చెప్పి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళనే కాదు, పద్దెనిమిది ఏళ్ళ యువకుల నుంచి కూడా వాకింగ్ అనేది అలవాటు చేసుకోండి అని చెప్తారు. అయితే గుండె జబ్బు నుంచే కాకుండా డిమెన్షియా అలాగే డిప్రెషన్ నుంచి కూడా రక్షణ పొందాలి అంటే డైలీ దాదాపు ఒక ఏడు వేల అడుగులైతే వేయాలట. ఇప్పటి వరకు ఒక రోజుకి రెండు వేలు చాలు అనే లెక్కలైతే ఉన్నాయి. అయితే రెండు వేలు కాదు, ఏడు వేలు అడుగులు వేయండి. మీ గుండె మాత్రమే కాదు, మీ మానసిక ఆరోగ్యం కూడా చాలా పదిలంగా ఉంటుంది అనేది సిడ్నీ విశ్వవిద్యాలయం, ఆస్ట్రేలియాలోని ఇతర సంస్థలు, యూకే, స్పెయిన్, నార్వేకి చెందిన పరిశోధకుల బృందం ఈ వ్యాసాన్ని అయితే రాసింది. కేవలం గుండె సంబంధిత సమస్యలపై మాత్రమే కాకుండా మానవ ఆరోగ్య అంశాలన్నిటిపైన దృష్టి పెడుతూ ఒకటి పాయింట్ ఆరు లక్షల మందిపై ఈ పరిశోధనలు అయితే చేసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో ప్రచురించిన ఎనభై ఎనిమిది పరిశోధనా పత్రాలను ఈ బృందం మొత్తం అనలైజ్ చేసింది, విశ్లేషించింది. నిత్య జీవితంలో అంత చురుకుగా లేని వయోజనులు ఆరోగ్యం కోసం రోజుకి పదివేల అడుగులు వెయ్యాలి అనేది ఒక అనధికారిక సమాచారం ప్రచారంలో ఉంది. కనీసం రెండు వేల అడుగులు వెయ్యాలి అనేది గతంలో కొన్ని పరిశోధనలు చెప్పాయి. అయితే రోజుకి ఏడు వేల అడుగులు అన్నది మరింత ఆచరణాత్మకం అంట, ఆరోగ్యకరం అని కూడా ఈ వ్యాసం చెప్పుకొస్తుంది. అంటే మరణకారక అనారోగ్యాన్ని నలభై ఏడు శాతం తగ్గిస్తుందట. రోజుకి ఏడు వేల అడుగులు నడిస్తే మనకి మరణం సంభవించే జబ్బులు ఏమైనా మనలో ఉంటే గనక వాటిని పూర్తిగా నలభై ఏడు శాతం వరకు తగ్గిస్తాయట. ఈ రోజుకి ఏడు వేల అడుగులు వేస్తే గుండె జబ్బు వచ్చే అవకాశాలను ఇరవై ఐదు శాతం, గుండె జబ్బుతో మరణించే అవకాశాలను నలభై ఏడు శాతం తగ్గిస్తాయట. క్యాన్సర్ కారక మరణ ప్రమాదాన్ని కూడా ముప్పై నాలుగు శాతం, టైప్ టూ మధుమేహం వ్యాధి వచ్చే అవకాశాన్ని పద్నాలుగు శాతం తగ్గిస్తుంది అనేది ఈ ఎంక్వైరీలో తేలింది. ఒక రకంగా వీళ్ళ పరిశోధనలో తేలింది. నిత్యం వేసే ఏడు వేల అడుగులు ఒక రకంగా చిత్తవైకల్యం అంటారు తెలుగులో, అంటే దీన్నే డిమెన్షియా అని కూడా అంటారు. ఇలాగా దీని ద్వారా వచ్చే అవకాశం కూడా ముప్పై ఎనిమిది శాతం తగ్గుతుందట. మానసిక కుంగుబాటుకు లోనయ్యే అవకాశాలు ఇరవై రెండు శాతం తగ్గిస్తాయి అనేది ఈ పరిశోధనలో తేలింది అనేది ఈ బృందం చెబుతుంది. ఏది ఏమైనా పెద్దలు చెప్పేది ఒకటే, నడక అనేది నవనాడులకి ఒక దివ్య ఔషధం అంటారు. ఇప్పుడు లెక్క పెట్టుకోవాలంటే కష్టం, కాకపోతే ఇప్పుడు దానికి కూడా కొన్ని మీటర్స్ వచ్చినాయి, ఆన్లైన్లో దొరుకుతాయి. అది కొనుక్కుంటే కనుక మనం ఏడు వేల అడుగులు రోజు వేయగలిగితే దాదాపు చాలా జబ్బుల నుంచి ఉపశమనం లభిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే కాదు, వీళ్ళు చెప్తున్నది నలభై ఏడు శాతం గుండె జబ్బులు, పద్నాలుగు శాతం మధుమేహం, ఇలాగ టైప్ టూ మధుమేహం ముప్పై నాలుగు శాతం, ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. ఎంతో కొంత అయితే మనకి ఉపశమనం అయితే లభిస్తుంది అనేది వీళ్ళ పరిశోధనలో తేల్చారు.